కేటీఆర్‌ను విమర్శించే క్రమంలో టాలీవుడ్ ప్రముఖుల పేర్లను ప్రస్తావిస్తూ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఆమె వ్యాఖ్యలను ఖండిస్తూ తాజాగా అగ్ర కథానాయకుడు చిరంజీవి ఎక్స్ వేదికగా స్పందించారు. గౌరవనీయులైన మహిళా మంత్రి చేసిన అవమానకర వ్యాఖ్యలు చూసి తాను చాలా బాధపడ్డానన్నారు. త్వరితగతిన వార్తల్లో నిలిచేందుకు సెలబ్రిటీలు, సినీ కుటుంబానికి చెందిన వ్యక్తులను సాఫ్ట్ టార్గెట్ చేసుకోవటం సిగ్గుచేటన్నారు. చిత్ర పరిశ్రమకు చెందిన సభ్యులపై ఇలాంటి మాటల దాడులను తామంతా ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నామన్నారు. రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు, మరీ ముఖ్యంగా మహిళలపై ఇలాంటి ఆరోపణలు చేసి దిగజారవద్దన్నారు. సమాజాభివృద్ధి కోసం నాయకులను ఎన్నుకుంటామని, ఇలాంటివి చేసి వారు తమ స్థాయిని తగ్గించుకోకూడదన్నారు. రాజకీయ నాయకులు, గౌరవప్రదమైన స్థానాల్లో ఉన్నవారు ఎంతో మందికి స్ఫూర్తిగా నిలవాలని చిరంజీవి పేర్కొన్నారు.